వేగిపోయినప్పుడు అండి మంచి స్మెల్ వస్తుందండి. ఇంక మనకు వేగిపోయినట్టు అర్థమైపోయింది. ఇంకా అప్పుడు మనం దించేసుకోవాలండి. కొద్దిగా బియ్యం వేయటం వలన మంచిగా టేస్టీగా వస్తాయండి సున్నుండలు అనేవి. వేగిపోయాయండి. వీటిని ఇప్పుడు దించు ఇలాగ వేయించేసుకొని ఒక పళ్ళెంలో పోసి ఆరబెట్టేసుకోవాలండి. చల్లారాక మిక్సీలో వేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకున్నాక చూపిస్తా అండి. ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. మరి బాగా పిండి అయిపోయేలా పట్టుకోకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. కొద్దిగా పిండి పక్క పెట్టుకున్నామండి. కొద్దిగా పిండి ఇందులో ఉంచుకొని అందులో 4 యాలకులు, ఈ కప్పు తురిమిన బెల్లాన్ని ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఈ పౌడర్ని దీంట్లో కలిపేసుకోవాలి మొత్తం.